ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దావీదు కీర్తన గ్రంథములో నుంచి ఎనిమిదవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క వాక్యములో పరిశుద్ధ దినము కొరకు ప్రతి ఆదివారము మనము దేవుని యొక్క స్తుతి ఆరాధనకు సంబంధించిన వాక్య ధ్యానములను కొనసాగించుచు ఉన్నాం. మనమందరం కూడా ప్రభు సన్నిధికి వెళ్ళి ఆరాధించ చేసే చేసే ఆ యొక్క దినము ఎంతోమంది భక్తులు ఆ యొక్క సర్వలోకమంతా కూడా ప్రభువుని స్తుతించి ఘనపరిచే ఆ దినం. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన మరి మన యొక్క ధ్యానంలో ఎనిమిదవ సంకీర్తన, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా. మీరు ఎప్పుడైనా ఆ మేఘాలు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ మేఘాలంతా కూడా అవి ఒకదాని మీద ఒకటి అవి నడుస్తూ ప్రయాణం చేస్తున్నప్పుడు ఎంత గొప్ప దేవుడు ఈ దేవుడు, మన ప్రభు ఎంత మహోన్నతుడు, ఆయన ఎంత అందమైన సృష్టిని చేసి ఉన్నాడు కదా అని మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆ మేఘాల్లో నుంచి మనం ఇంకా పైకి చూసినప్పుడు ఆకాశ నక్షత్రాలు ఏమాత్రం ఆధారం లేకుండా ఎంతో బరువైనవి, ఎంతో పెద్దవి, ఎంతో పెద్దవి అవి వేలాడుతూ ఉన్నాయి. వేలాడదీసిన దేవుడు ఎంత శక్తివంతుడు మన ప్రభు, ఎంత గొప్ప దేవుడు మన ప్రభు. ఆలోచన చేద్దాం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరిచేవాడా. ఇంకెవరైనా ఉన్నారా నింగిలో నీకు సాటి అయిన వారు? నీ మహిమను మేము వివరించలేము. భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావము కలది నా ప్రియమైన వాళ్ళరా, భూమి అంతటా. మరి ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు మన భారతదేశము, మన యొక్క ప్రజలు, మన భారతదేశమంతా కూడా ఎవరి మాట వింటారు? మన అధికారి అయినా మరి ప్రధానమంత్రి మాటకు అది ఎంతో ప్రభావం కలిగింది. అది ఎక్కడి వరకు? ఓన్లీ ఇండియా వరకే.
కానీ మన ప్రభు యొక్క మాట అయితే సర్వలోకమంతా, సర్వలోకమంతా, పరలోకమంతా, భూమి అంతా, భూమి కింద ఉన్న వాటంతా కూడా ఆయన నామమునకు గజ్జన వణకాల్సిందే. ఆయన మాట ఎంత గొప్పదో. అందువలన ఆయన గొప్ప దేవుడు, మహోన్నతుడుగా ఉన్నాడు మన మధ్య. హల్లెలూయా. ఆయన చేతి పనులు మనము చూసినప్పుడు, ఆకాశములు, నీవు కలగచేసిన చంద్ర నక్షత్రములు చూడగా ఎంత పెద్దవి, వాటి పని ఎంత చక్కగా చేసుకుంటూ ఉన్నాయి, అవి ఎంత జ్ఞానముతో తన యొక్క పనిని తాను నిర్వర్తించుకుంటూ మనకు ఉపయోగకరంగా ఉన్నాయి, సృష్టికర్తకు విధేయతగా ఉన్నాయని ఆలోచన చేసినప్పుడు మనము ఎంత అవిధేయులము, ఎంతగా మన పనితీరులో మనకు ఆశీర్వాదం తెచ్చుకోలేము. అలాగే మన సృష్టికర్తకు మహిమను, మరి ఆ తృప్తిని, ఆనందాన్ని ఇవ్వలేని స్థితి మనది. ఎంత దీనస్థితి ఆలోచన చేద్దాం. కాబట్టి అవంతా కూడా నీ మనుషుని నీవు ఎంత గొప్ప సృష్టి, ఇంత మరి ఆ గొప్ప క్రియలు చేస్తుండగా ఈ మానవుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు ఈ మనుషుడు ఏపాటి వాడని, ఏపాటివాడు అయినా కూడా నువ్వు వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నావు. వారిని దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా చేసావు. అంటే ఎంత గొప్ప దేవుడు ఆలోచన చేయండి. అంటే మనిషికి ఆయన ఎంత ప్రాముఖ్యతనిచ్చి ఉన్నారు ఆలోచన చేయండి నా ప్రియులరా. ఆయన వారిని ఎలా కప్పాడట, ఎటువంటి వస్త్రములతో కప్పాడట, మహిమతో ప్రభావముతో వారిని ఏం చేసి ఉన్నాడు, కిరీటము ధరింపచేసి ఉన్నాడు. మహిమ కిరీటం. కిరీటం పెట్టుకుంటే మరి ఆ రాజుకి ఏం కలుగుతుంది? మహిమ. తళతళ మెలిసి మెరిసిపోయే రాళ్లతో ఉన్న కిరీటం ధరించుకున్నప్పుడు ఆ రాజు యొక్క విలువ అది ప్రతిభవింపచేస్తుంది. ఆ ప్రభావము కిరీటం నుంచి వెళ్తుంది. నా ప్రియులారా, రాజు అని గుర్తింపు వస్తుంది. దేవుడు మనకు కిరీటము ధరింపచేసినప్పుడు మనం ఏమవుతాం అనమాట, మన రాజు యొక్క బిడ్డలముగా మనం గుర్తింపు పొందుతాము, మహిమతో నింపబడతాము. ఆ జీవకళ ఇలా ఊడిపడుతూ ఉంటుంది. అంత గొప్ప ఆ ప్రేమతో ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు, అంత గొప్ప మరి ఆ మహిమతో మనల్ని అలంకరిస్తున్నాడు కిరీటముతో. You have crowned him with glory and honour. Hallelujah. అంత గొప్ప దేవుడు.
దేవుడు చేసిన సృష్టిలో ఉన్న సమస్తం మీద కూడా అధికారం దేవుడిచ్చాడు. అందుకనే చంద్రమండలానికి వెళ్తున్నారు. ఆయా గ్రహాలని మనుషుడు దర్శిస్తూ ఉన్నాడు. భూమి లోపల ఏమున్నదో కనుగొంటున్నాడు, వాటిని వెలికి తీస్తున్నాడు, వాటిని ఉపయోగిస్తున్నాడు. పెట్రోల్, డీజిల్, ఆయిల్స్ ఇవన్నీ కూడా, మరి వజ్రాలు, వైడూర్యాలు, బంగారం ఇవన్నీ కూడా బయటికి తీస్తున్నాడు. నా ప్రియులారా, ఇనుము, ఇత్తడి, రాగి అన్నీ కూడా బయటికి తీస్తున్నాడు, వాడుకుంటున్నాడు. వీటన్నిటి మీద కూడా దేవుడు అధికారం ఇచ్చాడు. సముద్రం మీద అధికారం ఇచ్చాడు, నదుల మీద అధికారం ఇచ్చాడు. అన్నిటినీ కూడా ఈ మానవుడు ఏం చేయొచ్చు? వాటిని పరిపాలించవచ్చు, వాడుకోవచ్చు. ఎంత గొప్ప దేవుడు ఇచ్చాడు, ఎంత గొప్ప అధికారం ఇచ్చాడు. ఇంత గొప్ప దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఉన్నతమైన స్థితిలో కిరీటము ధరింపజేసి మనల్ని ఏం చేస్తున్నాడు? మహిమకు కారక కారణముగా మనల్ని నిలబెడుతున్నాడు. ఆయనతో నిలబడాలనంటే మనం కూడా సరైన దుస్తులు, సరైన కిరీటం వేసుకుని ఉంటేనే మరి ఆయన దగ్గర నిలబడగలం. ఆయన బిడ్డలం కదా. ఆయన కిరీటములు వేసి మనల్ని ఆ యొక్క అలంకరణతో ఆయనతో కూడా కూర్చుండబెడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఏమనుకుంటామంటే, నాకున్న గొర్రెల్ని ఇస్తాను, నా ఎద్దుల్ని ఇస్తాను, నాకున్న బంగారము సమర్పిస్తాను, నాకున్న క్యాష్ తీసుకెళ్తాను, నేను ఇంత ఇచ్చాను అంత ఇచ్చాను దేవునికి అని అంటాం. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, ఎడ అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించి వాటి అన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. ఎంత గొప్ప దేవుడు! అన్నీ కూడా మన మాట వినాల్సిందే. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది, ఎంత ప్రభావం గలది, ఎంత ప్రేమమూర్తి, ఎంత గొప్ప మరి ప్రణాళిక ఈ మానవుని పక్షంగా కలిగి ఉన్నాడు. మానవుడు అర్థం చేసుకోవాలి కదా, ఆ ప్రభు ఎలాగ తన్ను సృష్టించాడు, ఎంత జ్ఞానం ఇచ్చాడు, ఎంత శక్తి సామర్థ్యత ఇచ్చాడు, ఎంత మంచి ఈ బలం ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు, ఈ రూపం ఇచ్చాడు. గ్రహించాలి కదా మానవుడు. మానవుడు గ్రహించలేని స్థితిలో ఉన్నాడు. అది తన యొక్క ఎంత దీనస్థితి, ప్రభుని ఎరగని స్థితి, ప్రభువుని పూర్తిగా అర్థం చేసుకోలేని స్థితి, ఎంత దురదృష్టమో ఆలోచన చేద్దాం. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం కలది. భూమి అందంతటా కూడా దేవుని యొక్క నామము నిండిపోయి ఉన్నది, మహిమతో నింపబడి ఉంది, ప్రభావముతో నింపబడి ఉంది. అందువలనే ఎగసిపడుతున్న సముద్రాన్ని సముద్రం ఆగు అని అంటే నిమ్మళించింది. నా ప్రియులరా, అప్పుడు యోనా ఏమైంది? ఆ యొక్క ఓడలోంచి బయటకు వచ్చాడు. ఆలోచన చేద్దాం. దేవుని యొక్క మాటకు సర్వ సృష్టి కూడా మాట వింటది, సద్దు మణుగుతుంది. ఈ రోజున దేవుని యొక్క శక్తి సామర్థ్యతను మనం ఆలోచన చేద్దాం. మానవుని ఎడల ఆ ప్రభువుకున్న మిక్కుటమైన ప్రేమను కూడా అర్థం చేసుకుందాం. జంతువులన్నిటినీ, ప్రతి ప్రాణిని ఆయన మాటతో చేశాడు. లేకపోతే సృష్టికే అధికారం ఇచ్చి నువ్వు నువ్వు ప్రతి జంతువును పక్షులను పుట్టించమని భూమికి దేవుడు సెలవిచ్చినట్టుగా, సముద్ర జలాలకు సముద్ర జీవులను పుట్టించమని అధికారం ఇచ్చినట్టుగా నీకు అటువంటి ఆ సృష్టి చేయలేదు. నీ సృష్టి వేరు. చేతులతో, ప్రభు అయిన దేవుని యొక్క చేతులతో చెక్కబడ్డావు. ఆయన ఊపిరి నీవు కలిగి ఉన్నావు. నువ్వు కూడా ప్రాణివే, నువ్వు కూడా జీవివే, నీవు ఒక మరి ఆ జంతువు లాంటి మనిషివే. కానీ నీ యొక్క తయారీ, నీ సృష్టి అది ప్రత్యేకత. ఆయన చేతిలోంచి మలచబడ్డావు. కానీ సర్వజీవులు అయితే ఆయన నోటి మాట ద్వారా జరిగింది. ఈరోజు ఆలోచన చేద్దాం. ఇంత గొప్ప దేవునికి నువ్వేమిచ్చి రుణం తీర్చుకుంటావు? యెహోవా మా దేవా, యెహోవా మా దేవా, భూమి అందంతట నీ నామం ఎంత ప్రభావం కలిగింది. ఆకాశ మహాకాశములలో నీవు మహిమను కనపరచువాడా, నీ ప్రభావం ఎంత గొప్పది. దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములని ప్రభు సన్నిధికి వద్దామా? ప్రభు సన్నిధిలో స్తుతి అర్పణ చేద్దామా? ప్రభుని మన హృదయం తెరుచుకొని ఆయన నామాన్ని స్మరణ చేద్దామా? దేవుని సన్నిధికి వేగిరమ పరిగెడదామా? అట్టి భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.